Hello everyone, welcome back to Rudra Developers. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఒక మంచి నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ దానికోసం చాలా కష్టపెడతారు, చాలా ఖర్చు కూడా పెడతాడు. మరి అలాంటి ఇల్లు కొనేటప్పుడు చాలా విషయాలు ఆలోచించుకోవాలి. ఒక మంచి ఇల్లు కోసం చూసే వాళ్ళకి మేము ఈ ఛానల్ రన్ చేస్తూ ఉన్నాము. మీ అవసరాలకు తగిన ఇల్లు మేము వెతికి మీకు చూపించడమే మా ఛానల్ యొక్క మోటో అండి. ఇంటికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ మాకు తెలియజేసినట్లయితే మేము మీకు అలాంటి ఇంటిని వెతికి చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. మా ఛానల్ ద్వారా మేము కృషి చేస్తూ ఉంటామండి. ఖచ్చితంగా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఇక్కడి వరకు చూసేవాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఏ ప్రాంతాలలో ఇల్లు కొనాలి అని అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మేము మీకు ఖచ్చితంగా సహాయం అయితే చేస్తాము. ఇది ఇప్పుడు మీరు చూడబోయేది వచ్చేసి duplex House అండి. 140 స్క్వేర్ యార్డ్స్లో నిర్మాణం అయితే చేశారు ఇది. అలాగే మీకు ఖాళీ స్థలం ఉండి సొంత ఇంటిని నిర్మించుకోవాలి అని అనుకుంటే హైదరాబాద్లో మాత్రమే, హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే మా ప్రాజెక్ట్ అనేది నడుస్తున్నాయండి. మీరు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకుంటే మేము మీకు మంచి ఆర్కిటెక్ట్ డిజైనర్ తోటి మేము ఇల్లు నిర్మాణం అయితే చేయించి పెడతాము. మార్కెట్ వాల్యూ కన్నా తక్కువనే మీకు చేస్తామండి. మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీ ఈ బిల్డింగ్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను నేను మీకు. ఇది వచ్చేసి 140 గజాల స్థలంలో 2400 SFTలో వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మొత్తం కూడా చాలా బాగుంది ప్రాపర్టీ. ఇది ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మీకు 25 x 50 ఉంటుంది. అంటే రోడ్ ఫేసింగ్ 25 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది. ఇందులో బోర్ కూడా 350 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. దీని ధర 1,40,00,000 రూపాయలండి. ఇది మొత్తం కూడా. ఇది మీకు షామీర్పేట్ హైవే దగ్గర నుంచి కౌకూర్, యాప్రాల్ కౌకూర్ ఈ ఏరియాలో చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. Yapral near to bus stop ఒక 500 మీటర్స్లో మీకు యాప్రాల్ బస్ స్టాప్ అనేది ఉంటుంది. ఇది మెయిన్ రోడ్కి ఒక 200 మీటర్స్లో మాత్రమే ఈ ఇల్లు అనేది ఉన్నదండి. షామీర్పేట్ హైవేకి అతి దగ్గరలో రిసాలా బజార్ అని అంటారు, అక్కడి నుంచి కూడా మీరు రావచ్చు ఈ ఏరియాకి.
మీరు మా ఛానల్ ద్వారా హౌస్ అనేది ఒకవేళ మీ హౌస్ అనేది సేల్ చేయాలి అనుకుంటే ఈ క్రింద నెంబర్కి కాల్ చేయండి. అలా అదేవిధంగా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏ విషయమైనా సరే ఈ క్రింద నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ప్రాపర్టీ చాలా బాగుంది, duplex House అండి. Thank you so much.